హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో చాలా చిన్న వయసులోనే వైట్ హెయిర్ సమస్య మనకు కనిపిస్తోంది. స్కూలుకు వెళ్లే పిల్లల్లో కూడా ఈ వైట్ హెయిర్ సమస్యను మనం చూస్తున్నాం. దీనికి కారణాలు సవాలక్ష ఉండొచ్చు. కానీ చిన్న వయసులో వైట్ హెయిర్ వచ్చేసేదాన్ని అలాగే విడిచిపెట్టకుండా సహజ సిద్ధంగా ఆ వైట్ హెయిర్ ని బ్లాక్ కలర్ లోకి మార్చుకోవడం మాత్రమే కాకుండా ఇక ముందు హెయిర్ తొందరగా వైట్ కలర్ లోకి మారకుండా తగు జాగ్రత్తలైతే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికోసం మనం హాస్పిటల్ చుట్టూ తిరగడం కానీ మందులు వాడటం కానీ చేయాల్సిన పనే లేదు. ఈనాటి వీడియోలో ఒక పవర్ఫుల్ రెమెడీ ఒకటి చెప్పబోతున్నాను. ఇది చిన్న వయసులో వైట్ హెయిర్ తో ఇబ్బంది పడే వాళ్ళకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా హెయిర్ స్మూత్ గా సిల్కీగా కావాలి, మా హెయిర్ చాలా రఫ్ గా ఉంది అనుకునే వాళ్ళు కూడా ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకుని వాడచ్చు. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ కూడా మన ఇంట్లోనే ఉంటాయి. పైసా ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి దాకా రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. చిన్న వయసులో వైట్ హెయిర్ సమస్యతో ఇబ్బంది పడుతుంటే గనక ముందుగా కొన్ని జాగ్రత్తలైతే తీసుకోండి. ప్రోటీన్ ప్రాబ్లం ఉంటే ప్రోటీన్ కి సంబంధించిన ఫుడ్ తీసుకోవాలి. ఒకవేళ మీరు స్టూడెంట్స్ అయితే ఎక్కువ ఒత్తిడికి లోనవ్వకుండా తగినంత విశ్రాంతి తీసుకుంటూ వాటర్ని కూడా సఫిషియెంట్ గా తాగుతూ ఉండండి. అలాగే తాజా ఆకుకూరలు, పళ్ళు తీసుకుంటూ ఉండాలి. ఇలా మీరు ఇంటర్నల్ గా మీరు మంచి ఆహారం తీసుకోగలిగితే హెయిర్ కూడా బాగా పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. మన కేఎస్కే హోమ్ లో హెయిర్ బాగా పెరగడానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనే వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. మరిప్పుడు మనం ప్రిపేర్ చేసుకునే రెమెడీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక క్లీన్ బౌల్ తీసుకోండి. అందులో ఒక స్పూన్ వరకు వ్యాసలిన్ వేసుకోండి. ఈ వ్యాసలిన్ మనకి చలికాలంలో గుర్తొస్తూ ఉంటుంది, కానీ దీనివల్ల చాలా చాలా ఉపయోగాలున్నాయండి. మన హెయిర్ కి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఎక్కువ క్వాంటిటీ అవసరం ఉండదు, ఒక స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. అలాగే మన స్కాల్ప్ లో ఏమైనా ఇబ్బందులు ఉంటే, అంటే ర్యాషెస్ కానీ స్కిన్ రఫ్ గా ఉండడం కానీ ఉంటే చక్కగా హీల్ అయిపోతుంది మన స్కాల్ప్. ఇప్పుడు ఇందులో ఒక అర చెంచా నిమ్మరసాన్ని పిండండి. హెయిర్ కి నిమ్మరసం ఎంత బాగా ఉపయోగపడుతుందో తెలుసు కదా. నిజానికి నిమ్మరసం హెయిర్ కి చేసే మేలు అంతా ఇంతా కాదు. తలలో చుండ్రు తీసేస్తుంది, తలకి రక్త ప్రసరణ మంచిగా జరిగేలా చేస్తుంది, నిమ్మరసంలో విటమిన్ బి, సి మరియు ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయి. ఇది జుట్టు డ్యామేజ్ను తొలగిస్తుంది మరియు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. జుట్టుకు ప్రకాశవంతమైన మెరుపునందించడానికి అవసరమయ్యే పోషకాలను కూడా అందిస్తుంది. నిమ్మరసం జుట్టు రాలడం లేదా జుట్టు సమస్యలను నివారించడానికి మాత్రమే కాదు, ఈ సిట్రస్ జ్యూస్ జుట్టు పెరుగుదలకు మరియు బలమైన జుట్టు సహజంగా పొందడానికి ఉపయోగపడుతుంది. నిమ్మరసంలో మరో బెనిఫిట్ ఏంటంటే ఇది జుట్టు రంగును ప్రకాశవంతంగా చేయడానికి ఒక బ్లీచింగ్ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. జుట్టుకు న్యాచురల్ బ్లీచ్ పొందాలంటే నిమ్మరసాన్ని తలకు పట్టించాల్సిందే. నిమ్మరసంలోని మరో ప్రయోజనం ఏంటంటే తలలో అన్ని రకాల ఇన్ఫెక్షన్లను నివారిస్తుంది మరియు తలను వెంట్రుకలను శుభ్రంగా ఉంచుతుంది. ఇప్పుడు మనం తీసుకునే మూడవ ఇంగ్రీడియంట్ కొబ్బరి నూనె. పూర్వకాలం నుంచి హెయిర్ కి కొబ్బరి నూనె వాడుతూ ఉండేవారు. అందుకే హెయిర్ కి సంబంధించిన సమస్యలు వాళ్ళకి తక్కువగా వచ్చేవి. ఎందుకంటే తలలో తేమను పోకుండా కాపాడటంలో కొబ్బరి నూనె బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా కొబ్బరి నూనె ప్రొటెక్ట్ చేస్తుంది. జుట్టు రాలడాన్ని నివారించడంలో కొబ్బరి నూనె ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా జుట్టు రాలడం విషయంలో జుట్టు రాలడానికి అనేక కారణాలు ఉంటాయి కదా. వాటిలో ముఖ్యమైనవి మానసిక ఒత్తిడి, కొన్ని మందులు, పోషక అసమతుల్యత, వేగంగా బరువు తగ్గడం మరియు దద్దుర్ల యొక్క ప్రభావాలు. ఇటువంటి అన్నిటికీ కూడా కొబ్బరి నూనె మంచి పరిష్కారాన్ని అందిస్తుంది. జుట్టు బాగా పెరగడానికి మరియు ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. కొబ్బరి నూనెలోని యాంటీ ఆక్సిడెంట్లు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి మరియు జుట్టును మెత్తగా చేస్తాయి. కొబ్బరి నూనెలో జుట్టు పెరుగుదలకు ఆటంకం కలిగించే బ్యాక్టీరియా మరియు ఫంగల్ సమస్యలను తొలగించడానికి యాంటీ ఫంగల్ లక్షణాలు మరియు యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉన్నాయి. కొబ్బరి నూనె జుట్టు పెరుగుదలకు అవసరమైన మొత్తం పోషణను అందిస్తుంది. కొబ్బరి నూనె కూడా సహజమైన కండిషనర్. ఇది జుట్టును మృదువుగా మరియు మెరిసేలా ఉంచడానికి సహాయపడుతుంది. కొబ్బరి నూనె హెయిర్ ఫాలికల్లోకి లీక్ అయ్యే సామర్థ్యం కలిగి ఉంటుంది. అంతేకాకుండా జుట్టు యొక్క బేస్ నుండి చివరి వరకు పెంచుతుంది. ఇది పర్యావరణ మలినాలు మరియు కాలిన గాయాలు మరియు అధిక వేడి నుండి కూడా జుట్టును రక్షిస్తుంది. ఇలా కొబ్బరి నూనె వేసిన తర్వాత ఈ మూడింటిని బాగా కలపండి. చూడండి, థిక్ పేస్ట్ లాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మీరు ఒక పది నిమిషాల పాటు ఎండలో ఉంచండి. లేదంటే డబుల్ బాయిల్ పద్ధతిలో దీన్ని కొంచెం వేడి చేయండి, సరిపోతుంది. ఇలా పది నిమిషాలు ఎండలో ఉంచిన తర్వాత మనం ఇందులో యాడ్ చేయబోయే మరొక ఇంగ్రీడియంట్ కర్పూరం. దీన్ని మనం పూజల్లో వాడుతూ ఉంటాం కదా. ఈ కర్పూరం హెయిర్ కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. రక్త ప్రసరణ ఇంప్రూవ్ అవుతుంది. ఇవి ఒక రెండు టాబ్లెట్ల లాగా తీసుకోండి. ఈ రెండు కర్పూరం బిళ్ళలను మెత్తగా పౌడర్ చేసేసి ఈ బౌల్లో వేసి బాగా కలపండి. కొబ్బరి నూనెలో కర్పూరం కలిపి రాస్తే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలను కలిగి ఉంటుంది కాబట్టి చుండ్రుకు కారణమయ్యే స్కాల్ప్ ఫంగస్, బ్యాక్టీరియా, దురద అలర్జీలు మొదలైన వాటిని దూరం చేస్తుంది. కొబ్బరి నూనెలో కర్పూరం కలిపి రాస్తే తలలో పేలు కూడా పోతాయి. కర్పూరంలోని యాంటీ పారాసిటిక్ లక్షణాలు పేలను చంపుతాయి. రెండు చెంచాల కొబ్బరి నూనె, ఒక చెంచా కర్పూరం పొడి కలిపి పేస్ట్ లాగా చేసి తలకు రాసి రాత్రంతా అలానే ఉంచి మరుసటి రోజు క్లీన్ చేసుకోండి. కొబ్బరి నూనె కర్పూరం కలయిక చుండ్రిని దూరం చేస్తుంది. ఇది చుండ్రిని దూరం చేసి జుట్టును బలంగా చేస్తుంది. కర్పూరం, కొబ్బరి నూనె ఈ రెండు కూడా జుట్టును బాగా పెంచుతాయి. ఇది రాయడం వల్ల జుట్టు తొందరగా నెరవదు, జుట్టుని కూడా నల్లగా ఉంచుతుంది. ఇలా కర్పూరం పౌడర్ వేసి బాగా కలిపిన తర్వాత చూడండి, చేతితో తీసుకుంటే మనకి జెల్లాగా ఎలా వస్తుందో. దీన్ని మీ జుట్టు కుదుళ్లకు బాగా అప్లై చేయండి. ఇది ప్రత్యేకించి చిన్న వయసులో వైట్ హెయిర్తో ఇబ్బంది పడే వాళ్లకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఒకవేళ జుట్టు గనక ఎక్కువగా రాలిపోతున్నా, తలలో పేలు ఉన్నా, జుట్టు రఫ్గా ఉన్నా సరే మీరు ఈ రెమెడీని ట్రై చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. కాబట్టి ఇది చక్కగా ప్రిపేర్ చేసుకుని జుట్టు కుదుళ్లకు బాగా పట్టించండి. ఇలా మీరు వారంలో కనీసం రెండు సార్లైనా చేయగలిగితే మీ తెల్ల జుట్టు తొందరగా న్యాచురల్ కలర్లోకి వచ్చేస్తుంది. అలాగే తొందరగా వైట్ హెయిర్ సమస్య కూడా రాకుండా ఉంటుంది. మీ స్కాల్ప్ ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు కుదుళ్లు బలపడతాయి. చిన్న వయసులో వైట్ హెయిర్ సమస్యతో ఇబ్బంది పడుతుంటే గనక ముందుగా కొన్ని జాగ్రత్తలైతే తీసుకోండి. ప్రోటీన్ ప్రాబ్లం ఉంటే ప్రోటీన్ కి సంబంధించిన ఫుడ్ తీసుకోవాలి. ఒకవేళ మీరు స్టూడెంట్స్ అయితే ఎక్కువ ఒత్తిడికి లోనవ్వకుండా తగినంత విశ్రాంతి తీసుకుంటూ వాటర్ని కూడా సఫిషియెంట్ గా తాగుతూ ఉండండి. అలాగే తాజా ఆకుకూరలు, పళ్ళు తీసుకుంటూ ఉండాలి. ఇలా మీరు ఇంటర్నల్ గా మీరు మంచి ఆహారం తీసుకోగలిగితే హెయిర్ కూడా బాగా పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. మీ జుట్టు దృఢంగా మిలమిలా మెరుస్తూ ఆరోగ్యంగా కనిపిస్తుంది. ఇది చిన్న వయసులో వైట్ హెయిర్ తో ఇబ్బంది పడే వాళ్ళకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా హెయిర్ స్మూత్ గా సిల్కీగా కావాలి, మా హెయిర్ చాలా రఫ్ గా ఉంది అనుకునే వాళ్ళు కూడా ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకుని వాడచ్చు. చూసారా, ఒక్క పైసా ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తో చిన్న వయసులో వైట్ హెయిర్ సమస్యలు ఎలా దూరం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడే దీన్ని ప్రిపేర్ చేసుకుని వాడి చూడండి, చాలా చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఇది మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా thanks చెప్పి తీరతారు. అంత మంచి రెమెడీ ఇది. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.